శ్రీ మహావిష్ణువు విని ఆయన రెండు మాటలు చెప్పాడు. కాలము అని ఒకటి ఉంది, అది కలిసి రానప్పుడు మనిషి నేర్చుకోవలసినది సహనము అన్నాడు. చాలా గొప్ప మాట, నిజం కాదు. కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయో నరాణాం పరతంత్రాణం పుణ్యపాపానుయోగత. కాలం కలిసి రాలేదండి అంటాడు. కాలం కలిసి రానప్పుడు మనిషి ప్రయత్నపూర్వకంగా అలవరుచుకోవలసినది ఏది అంటే సహనం. సహనమే దానికి జవాబు. వేచి ఉండడమే, ఓర్పుతో ఉండడమే. మీకు కాలము కలిసి రాలేదు. కాలమెవరు? కాలం అంటే ఏదో కాదు, భగవంతుడే కాలస్వరూపంతో ఉంటాడు. అందుకే గీతాచార్యుడై కృష్ణ భగవానుడు భగవద్గీతలో కాల కలయతామహం అంటాడు. నేను కాలరూపంలో లెక్కలు కడుతూ ఉంటాను. ఏ రోజున ఎవడు ఏది అనుభవించాలో, ఏ రోజున ఏది పొందాలో, ఏ రోజున ఏది పోగొట్టుకోవాలో నేను నిర్ణయం చేస్తాను, గత జన్మ పాప పుణ్యములను ఆధారం చేసుకుని అన్నాడు. కాలము ఈశ్వర స్వరూపమే, కాలము మీకు అనుకూలముగా లేదు కాబట్టి సహనం వహించండి. సహనమన్న మాటకర్థం కనపడితే బలిచక్రవర్తి చంపేస్తాడని బెంగ పెట్టుకు తిరగడం కాదు. ఆ రాక్షసులతో ప్రయత్నపూర్వక స్నేహం చెయ్యండి. ఎప్పటి వరకు? మీకు మళ్ళీ కాలం కలిసి వచ్చేవారు. ఇవాళ వినయంతో ప్రార్థన చేసేశామని వెంటనే అనుగ్రహించే అవకాశం ఉండదు. ఆ బుద్ధి బాగా స్థిరీకరింపబడిందని నిర్ణయానికి రావాలి. అందుకని రాక్షసులతో చిలిమి చేసి తిరగండి. ఇకపైన దేవతలందరూ యుద్ధం చేసినా సరే రాక్షసుల చేతిలో మరణిస్తామని బెంగ పెట్టుకుని ఉన్నారు మీరు. మీ బెంగ తొలగిపోవాలంటే నేను మీకు ఒక మార్గం చెప్తాను. అందరూ వెళ్ళి పాలసముద్రాన్ని చిలకండి. పాలసముద్రాన్ని చిలికితే అందు నుండి అమృతోత్పాదనం అవుతుంది. ఆ అమృతము ఉత్పాదింపబడినప్పుడు ఆ అమృతాన్ని తాగితే దేవతలకి ఇక పైన జర అంటే వృద్ధాప్యము కానీ మృత్యువు కానీ భయము కానీ ఉండవు. మీరు దేవతలని గెలవగలుగుతారు. అందుకని అమృతోత్పాదన యత్నము చెయ్యండి. అమృతోత్పాదన యత్నము విమలమతించేయుటొప్పు వేల్పులు వినుడి అమృతంబు తావి జంతువులు అమృతగతిన్ పొందుచుండు నాయుర్వృద్ధిన్ అన్నారు శ్రీ మహావిష్ణువు. నేను చెప్పిన మాట మీరు బాగా వినండి. అమృతోత్పాదన యత్నము విమలమతించేయుటొప్పు వేల్పులు వినుడి. ఓ దేవతలారా, మీ అందరూ కూడా అమృతాన్ని ఉత్పాదన చేసేటటువంటి ప్రయత్నం చెయ్యడం విమలమతించేయుటొప్పు. విమలమతిన్ అంటే నేను చెప్పిన మాట నమ్మి ఈ ప్రయత్నమునందు పూనిక వహించడం మీకు తగినటువంటి కార్యం. కాబట్టి మీరు అది చెయ్యండి. అమృతం వస్తే ఏమవుతుంది? అమృతం తాగితే దాని వలన ఆయుర్వృద్ధిన్, ఆయువు పెరుగుతూ ఉంటుంది తప్ప ఆయువు క్షీణించదు. ఆయువు క్షీణించడము అన్న మాటకు అర్థం ఏంటి? వికారమును పొందుట. వికారమును పొందితే ఆయువు క్షీణించింది అంటారు. అందుకే 50 సంవత్సరాలు వచ్చే వరకు శరీరము అని పిలుస్తారు. 50 సంవత్సరములు దాటిపోయి అనుకోండి దేహము అంటారు. మీ దేహం బాగుందా అని అడగాలి, అంతేగాని మీ శరీరం బాగుందా అని అడగకూడదు. దేహము బాగుందా అంటే దహ్యమానమయ్యేది, కాలిపోవడానికి సిద్ధపడిపోతోంది అని. అప్పుడు 3 వికారములను దాటిపోతాడు. ఉండేవే 6 వికారాలు. ఏమిటా 6 వికారాలంటే పుట్టినది, పుట్టడమో వికారం. ఎక్కడదో ఎప్పుడో ఉన్నటువంటి జీవుడు ఇప్పుడు పుట్టాడు. పుట్టినది, ఉన్నది, పెరిగినది, తరిగినది, మార్పు చెందినది, నశించినది, వెళ్ళిపోతుంది. అక్కడతో 6 వికారాలు పూర్తవుతాయి. షడ్వికారములు అంటారు. ఈశ్వరుని యందు ఈ షడ్వికారములు ఉండవు. ఆయనకి ఈ 6 వికారములు ఆయనకి అన్వయం కావు. అందుకే షడ్రిపు షడూర్మి షణ్ముఖ జనక అని పిలుస్తారు. కామ క్రోధ లోభ మద మోహ మాత్సర్యములనేటటువంటి 6 శత్రువుల చేత, 6 వికారముల చేత బాధని పొందుతుంటాడు మనుష్యుడు. అటువంటి వికారములలో 50 దాటిన తర్వాత వచ్చేటటువంటి ప్రధానమైన వికారం ఏది అంటే దేహము దహ్యమానమవడం. అంటే దేహము, ఈ శరీరము కాలిపోవడానికి సిద్ధపడిపోతూ ఉంటుందంటే ఇంకా శరీరం వెళ్ళిపోవడానికి సిద్ధపడిపోతుంది అని. ఇటువంటి వికారములు మీకుండవు. ఆయుర్వృద్ధిన్ అంటే ఎంతకాలం ఉన్నా కూడా ఇంతకాలం ఉన్నానని చెప్పడమే కానీ వెళ్ళిపోతానన్న మాట అనవలసిన అవసరం ఉండదు. శరీరాలతో ఉంటారు. అప్పుడు మీకు సగం భయం పోతుంది. మీకేమిటి భయం? బలిచక్రవర్తి చంపేస్తాడేమో, అసలు ముందు ఈ భయం పోతుంది. భయాలన్నీ దేన్ని ఆవహించుంటాయంటే చచ్చిపోతానేమోనన్న మాటను ఆవహించుంటాయి.